वो जब जाएगा ना, तब भी लेके जाएगा। నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th June 2025 బుధవారం సాయంత్రం ఈరోజు వీడియోస్తున్నా. ఈరోజు ఉదయమే ఢిల్లీ వచ్చిన, దగ్గర దగ్గర ఒక 10 వీడియోలు తీసిన సార్ ఇప్పటి వరకు. లోపల బనీన్ డ్రాయర్ కూడా తడిసిపోయింది, అంత ఉడకపోతుంది, చెమటలు కారుతా ఉన్నాయి. ఎండ లేదు కానీ ఉడకపోతే ఎక్కువ ఉంది, గాలి కూడా వస్తలేదు. ఈ బండి 2017 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 12 నెలల రిజిస్ట్రేషన్, 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2027 డిసెంబర్కు దీని లైఫ్ క్లోజు. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం 46,200 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు టైర్లు stepney plus left side back tyre మాత్రం ఉన్నాయంటే ఉన్నాయి, అంతే, అవి పెద్ద లేవు. మిగతా మూడు టైర్లల్లో రెండు టైర్లు ఏమో 70% ఉన్నాయి, ఒక టైర్ ఏమో 60% ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలేదు. బండి Ford EcoSport titanium, push button వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, touch screen music system, steering controllers, voice commanding, auto climate control AC, alloy wheels, ABS, four power windows, power steering వస్తుంది. 46,200 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. పడితే రెండు టైర్లు వేసుకోవాలి, అంతకు మించి వేరేం పని లేదు. వైట్ కలర్ మాన్యువల్ డీజిల్ బండి, 1.5 లీటర్ డీజిల్ ఇంజన్, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక ట్రాన్స్ఫర్కు 1,50,000 అయితే తర్వాత లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. Ford EcoSport titanium white colour diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లు నాయే, నాకే కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పాన పెట్టలేరు, చూసుకోవచ్చు. బానట్తో సహా అప్రాన్లు, లోపల ఏబిఎస్, ఇంజన్ ఎక్దమ్ సిల్ ఉంది, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, మొత్తం ఓకే ఉంది. కింద ఇంజన్ గార్డు కూడా ఉంది బండికి, ఏసీ కండెన్సర్, రేడియేటర్, సెషి అంత ఓకే ఉంది సార్, నో ప్రాబ్లం. బానట్ దాల్దో. టైర్లు మాత్రం మూడు టైర్లు మాత్రం మంచిగా ఉన్నాయి, ఒక రెండు టైర్లు మాత్రం బేకారు ఉన్నాయి. ఇక డోర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి, ఒక్క గ్లాసు కూడా రిప్లేస్ కాలేదు సార్. గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. 2017 10వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2017 12 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు జీవితకాలం ఉంటుంది. ఇగో ఈ టైర్ అయితే జీరో. జగిత్యాల వరకు పంక్చర్ ఎన్నిసార్లు అవుతుంది? 1500 ఆగకుండా అయితే వలిగిపోతుంది నాకు తెలిసి. Dicky door original, dicky glass original, front మొత్తం ఒరిజినలే ఉంది బండి. ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Centre locking system left right రెండు సైడ్లు ఇచ్చిండు. Ford EcoSport titanium, auto climate ఉంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. కస్టమర్ ధర 6 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. స్టెప్నీ కూడా జీరో ఉంది సార్. ఇది టైటానియంలో టీ లేదు దీనికి కూడా. ఇగో ఇక్కడ చిన్నగా క్రాక్ వచ్చింది. డిక్కీ డోర్ ఒరిజినల్, ఇప్పటివరకు దీనికి కూడా పాన పెట్టలే. Glass original.
బండికి రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా వస్తుంది. ఇగో ఇది సిల్ టైర్ ఉంది. ఈ ఒక్క టైర్ స్టెప్నీ టైర్ అనుకుంటా, ఈ సిల్ ఉంది. కేవలం 40 చిల్లర మాత్రమే తిరిగింది. 46,200 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 6 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Ford EcoSport titanium, only titanium sir, optional కాదు. టైటానియం ఆప్షనల్ అయితే మీకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. 46,100, సారీ, 46,018 కిలోమీటర్. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, టచ్ స్క్రీన్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. కస్టమర్ ధర, ఈ ముంగట రెండు టైర్లు మాత్రం 50-60 ఉంది, ఒకటి సిల్ టైర్ ఉంది. వెనకాల టైర్లు మాత్రం 20% ఉన్నాయి. కస్టమర్ ధర 6 లక్షలు చెప్తుండు. రెండు టైర్లు వేసుకోవాలి. ఒక టైర్ వేసుకున్నా సరిపోద్ది. వెనక సిల్లు ఉంది కాబట్టి అవి రెండు ముంగటేసి ఇవి రెండు వెనక వేసుకోవచ్చు. 6 లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.